తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు సత్యసాయి జిల్లాలో పర్యటించనున్నారు. పాలసముద్రంలోని National Academy of Customs, Indirect Taxes and Narcotics ను ప్రధాని సందర్శిస్తారు. అనంతరం జరిగే సభలో పాల్గొంటారు.
సత్యసాయి జిల్లాకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రానున్నారు. గోరంట్ల మండలం పాలసముద్రంలో నిర్మించిన National Academy of Customs, Indirect Taxes and Narcotics శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించనున్నారు. ఈ సెంటర్లో ఐఆర్ఎస్లకు శిక్షణ ఇవ్వనున్నారు. ఇప్పటికే సెక్యూరిటీ సిబ్బందితో పాటు జిల్లా ఉన్నతాధికారులతో విజయవాడ నుంచి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి అధికారులతో సమీక్షించారు. ప్రధాని పర్యటనకు పటిష్టమైన భద్రతా చర్యలతో పాటు పర్యటన విజయవంతానికి విస్తృత ఏర్పాట్లు చేయాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. నాసిన్ శిక్షణ కేంద్రం ప్రారంభోత్సవం అనంతరం ప్రధాని మోడీ లేపాక్షిలో పర్యటించనున్నారు. యునెస్కో గుర్తింపు పొందిన లేపాక్షికి ప్రధాని మోడీ వస్తుండటంతో అధికారులు యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు చేస్తున్నారు. మోడీ పర్యటనలో సీఎం జగన్తో పాటు గవర్నర్ అబ్దుల్ నజీర్ కూడా పాల్గొననున్నారు.